అన్న జతులు అన్నారు, నోటితోని వా మాట్లాడేది dappu మీద ప్లే చేస్తామని అన్నారు. అంటే ఈ జతులు అంటే ఏంది? అంటే వాయించే రకాల
జతులు అంటే వాయించే రకాలు.
ఎన్ని ఉంటాయి? దాదాపు ఎన్ని ఉంటాయి?
డప్పులో నూట ఒకటి రకాల జతులు ఉంటాయి, ఐదు తాళాలు ఉంటాయి, తొమ్మిది ఇరుపులు ఉంటాయి, తొమ్మిది పాల వరుసలు ఉంటాయి.
నూట ఒకటి. ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కొక్క తాళానికి మొత్తం కలిపితే ముప్పై ఐదు తాళాలు అవుతాయి.
ఉమ్,
అట్లా చాలా రకాలుగా ఉంటాయి. అందులో కొన్ని నేను మీకు చూపిస్తాను.
ఉమ్,
ముఖ్యంగా పాల వరుసలలో మొదటి వరుస.
ఉమ్,
దానికంటే ముందు మనం ఊర్లల్లో శివతాండవం అంటారు కదా, హైదరాబాద్లో కూడా శివతాండవం అంటారు.
ఉమ్, ఉమ్,
దాన్ని కూడా మనం డప్పులో మా గురువు ప్రయోగాలు చేసిండు. వీటిలో డప్పులో పుట్టినటువంటి బీట్స్ ఇవన్నీ.
ఉమ్. ఓకే.
జెన్ను జెన్నుత జెన్ను జెన్నుత జెన్ను జెన్నుత తిరుగుడుతాం, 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 జెన్ను జెన్నుత తిరుగుడుతాం, జెన్ను జెన్నుత తిరుగుడుతాం, జెన్ను జెన్నుత జెన్ను జెన్నుత జెన్ను జెన్నుత తిరుగుడుతాం. ఇది మనకు శివతాండవం అని అంటారు.
ఉమ్, అవును.
ఆ తర్వాత పాలవరసలలో మొదటిది తత్త కిడత తాతుత తత్త కిడత తాతుత తత్త కిడత తాతు తత్త తాకు తత్త తాకు తుమ్త తదిగిన్నత తదిగిన్నత తదిగిన్నతం తదిగిన్నత తదిగిన్నత తదిగిన్నతం తత్త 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 తాకు తత్త తాకు తుమ్త తదిగిన్నత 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 తత్త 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 తాకు తత్త తాకు తుమ్త తదిగిన్నత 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 తత్తా కిడత తాతు తత్తా కిడత తాతు తత్తా కిడత తాతు తాదిత్త తదిగినత దిత్త తదిగినతం తదిగినత తదిగినత తదిగినతం తదిగినత తదిగినత తదిగినతం తత్త తత్త తాదిత్త తదిగినత దిత్త తదిగినత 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 తత్త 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 తాదిత్త తదిగినత దిత్త తదిగినతం తదిగినత తదిగినత తదిగినతం తదిగినత తదిగినత తదిగినతం. ఇట్లా మనకు తొమ్మిది రకాలైనటువంటి పాల వరుసలు ఉంటాయి. ముఖ్యంగా పద్మ అవార్డ్స్ వచ్చిన తర్వాత శిల్పకళా వేదికల ప్రభుత్వం ఒక మనం వాళ్ళందరికీ సన్మాన సభ పెట్టింది.
ఉమ్, ఉమ్,
పెట్టినప్పుడు నేను చేసినటువంటి ప్రదర్శన చాలా అద్భుతం అయిపోయింది. ఒక తొమ్మిది నిమిషాల వీడియో ఒక ఇప్పటికీ ఒక మూడు కోట్ల మంది వ్యూవర్స్ వచ్చారు దానికి.
ఉమ్.
ఆ సందర్భంగా అక్కడ చిరంజీవి గారు, వెంకయ్య నాయుడు గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కానీ అక్కడ ఉన్నారు. ఆ సందర్భంగా వాయించినటువంటిది కూడా నేను ఇక్కడ వాయిస్తాను.
ఓ వాయించు.
తద్దింత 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 తకజెను తద్దింత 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 తకజెను The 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 కిడతకు the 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 కిడతకు the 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 కిడతకు the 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 దన్న కిడకు దన్న కిడతకు దన్న కిడతకు దన్ దన్న కిడతకు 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 తక్కిట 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 కిడతకు తాగుతూ తక్కిట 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 కిడతకు తాగుతూ త ద గి నా తోం త ద గిన్న తోం. ఇట్లా మనకు చాలా రకాలైనటువంటి dappu బీట్స్ ఉంటాయిరా.
సూపర్ అన్న, నూట ఒకటి జతులు వస్తాయి ఇంట్లో, చాలా అద్భుతం అన్న.
అవును అవును. ఇప్పుడు మనం కొట్టినే ఒక ఇరవై ఇరవై ఐదు రకాలు వస్తాయి ఇందులో, ఆ తాళాల ఇరుపులను అన్ని కౌంట్ చేస్తే.
ఇన్ని రకాలు ఎట్లా, ఎన్ని రోజులు పట్టింది మీకు నేర్చుకునేందుకు?
నేను దాదాపుగా రెండు సంవత్సరాలు సాధన చేసిన కంటిన్యూగా మా గురువుగారి దగ్గర నుండి, సార్ దగ్గరనే తాళాలు నేర్చుకోవడం వల్ల రెండు సంవత్సరాలలో నేను నేర్చుకున్నా. ఆ తెలుగు యూనివర్సిటీలో ఎక్కువ జతలు నేర్చుకుంది నేనే కాబట్టి అందుకోసం మనం ఇట్లా సక్సెస్లో ఉన్నాం. మా గురువు గారు సూర్యభవంతరావు సారు.
కష్టం ఎప్పటికీ వృధా కాదంటారు కదా అన్న, ఆ ఇంట్రెస్టే మిమ్మల్ని ఇవాళ ఇక్కడ నిలబెట్టింది, ఆ ఓపికనే ఇవాళ ఇక్కడ నిలబెట్టింది మిమ్మల్ని.
<laughs> అవును. ముఖ్యంగా నేను కొంతమందికి thanks చెప్పుకోవాలి.
చెప్పన్నా.
మా అమ్మ విమలక్క, అరుణోదయ విమలక్కకు స్పెషల్ thank you. అట్లనే నా గైడు గడ్డం వెంకన్న సార్, పూర్వ V C Telugu university S V Satyanarayana sir, ప్రస్తుత వీసీ తంగిడ కిషన్ రావు సార్, పూర్వ రిజిస్టర్ అలక్య పుంజాల మేడం, ప్రస్తుత రిజిస్టరు ఆచార్య భట్ రమేష్ సార్ గారు. ఇంకా నాకు చిన్నప్పటి నుండి స్కూలు అంటే వీధి బడి నుండి విశ్వవిద్యాలయ వరకల చదువు చెప్పిన ప్రతి సార్లకు ధన్యవాదాలు. నాకు సహకరించేటువంటి తమ్ముళ్ళు అమరవరపు సతీషు, మహేషు, సంజీవు, ప్రవీణ్, ఇంకా చాలామంది సహకారం చేస్తారు. ఈ తమ్ముళ్ళకు special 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 thank you, ధన్యవాదాలు.
Okay, thanks sir.
చాలా thank you.